హలో అండి, welcome back to our channel. ఇంకా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏం వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. ఇంక ఇది వచ్చేసి ఇంకా బ్యాంగిల్స్ అనమాట. బ్యాంగిల్స్ వీడియో అయితే చేద్దాం అనుకున్నాను. ఇంకా బ్యాంగిల్స్ వచ్చేసి ఇవి వచ్చేసి చార్మినార్లో అయితే కొన్నాను అనమాట. ఇవన్నీ ఇక్కడైతే ఇలా ఉండదు కదా, అందుకని అక్కడైతే మొత్తం స్టోన్స్తోనే ఉంది బ్యాంగిల్ మొత్తం. చూసారా ఎలా ఉందో. ఇంక ఇది వచ్చేసి బ్రేస్లెట్ లాగా అనమాట. ఇది ఒకటి మా చెల్లికి, ఒకటి నాకు. ఇంక ఇది కూడా ఒక్కొక్క colour.
Black Green dress combination. ఇది వచ్చి మన ఇద్దరం ఫ్రీక్వెంట్గా వాడేది వచ్చి ఇదే. ఇది వచ్చి నీది, ఇది వచ్చి నాది. అందుకే ఇవంత నల్లగా అయిపోయినాయి. ఇవి మనం ఎప్పుడు వేసుకునిందే లేదు అసలు 3 సెట్స్.
అందుకే చూడు,
అందుకే అవి చాలా నీట్గా అలా ఉన్నాయి. మనం వేసుకునిందంటే ఇది, ఈ రెండే. సో ఇది వచ్చేసి
ఎందుకంటే అయ్యే కదా ఎక్కువ కలర్ డ్రెస్సులు ఉన్నాయి కాబట్టి మనం అయ్యే వేసుకొని నల్లగా అయిపోయింది,
నల్లగా అయిపోయినాయి. ఇప్పుడు ఇది వచ్చేసి ఇది నాది, ఇది నీది కదా.
ఇది నాది,
ఇది నాది, ఇదే ఇది.
ఇది నాది.
సో ఇది నాదనమాట. ఇది అంటే ఎప్పుడు తెచ్చింది, చాలా ఇయర్స్ అయింది కదా, చాలా ఇయర్స్ అయింది అనమాట ఇది తెచ్చి.
చాలా ఇయర్స్ అయిపోయింది, 3 ఇయర్స్.
మేము వేసుకొని కూడా వేసుకోము, ఏదో ఎప్పుడో ఒకసారి మనం బయటికి వెళ్ళినప్పుడు అలా వేసుకున్నాం కదా దీన్ని.
ఈ తెచ్చి ఎన్ని ఇయర్స్ అయింది?
అది చాలా ఇయర్స్ అయ్యింది.
ఓ 5 ఇయర్స్ అయింది ఈ తెచ్చి. 5 ఇయర్స్లో ఈ 2
ఈ 2 తప్ప మేము ఇంకేది వాడలేదు వీటిల్లో.
అంటే ఎక్కువ కలర్ డ్రెస్సులు కూడా ఇయ్యే కదా.
ఇంకా మీరు మా బ్యాంగిల్స్ చూసారంటే షాక్ అయిపోతారు. మేము ఇంకా వాటి కవర్ కూడా తీయలేదు.
ఇవి చూసారా, ఇంకా ఇవి అయితే చాలా ఉన్నాయన్నమాట. దీంట్లో అయితే ఇంకా సీల్ కూడా తీయలేదు కొన్ని అయితే.
ఇంకా మీరు చూసారంటే భయపడిపోతారు.
ఒక్కొక్కటి ఓపెన్ చేయాలి.
మళ్ళీ చూపిస్తాను చూడండి మీకు ఇప్పుడు. ఇదైతే నాదనమాట, తెచ్చి చూడండి దిండు కూడా.
నీదా? నాది కదా.
ఈ 2 వచ్చి నీది, ఈ రోజు నాది, ఇది నాది. సో మనం కవర్ కూడా తీయలేదు ఇంతవరకు.
మేము ఇంకా
అసలు తెచ్చి 1 ఇయర్ అయింది కదా, 1 ఇయర్ ఇవి ఈ బాక్స్ తెచ్చి 1 ఇయర్ అయింది.
ఇది 1 ఇయర్ అయింది. ఇది ఈ రెండు
మేము ఇంతవరకు అసలు కవరే ఓపెన్ కూడా తీయలేదు. ఏదో ఒక కలర్ తీద్దామన్నా కూడా మనం తీము. ఇంకా బాగానే ఉంది గాజులు అయితే బాగానే ఉంది, కానీ మనం దేనికి వేసుకునేది లేదు.
అంటే ఈ కలర్ డ్రెస్ తెచ్చినప్పుడు వేసుకుందామని.
ఇది డిజైన్ బాగుంది కదా. హాఫ్ శారీ ఏదన్నా వస్తే వేసుకుందామని ఉన్నాము. నెక్స్ట్ వచ్చి ఇది, ఈ ఆరెంజ్ గ్రీన్ ఇప్పుడు కొంచెం ఓల్డ్ మోడల్ అయిపోయాయి కదా ఈ గాజులు, ఇప్పుడు మనం వేసుకునేది కూడా లేదు. ఇంక ఇది ఎప్పుడైనా చూద్దాం, మేము వేసుకుంటే మీకు కూడా చూపిస్తాం.
ఇదైతే కొంచెం డిజైన్గా ఉంది. ఇప్పుడు ఉన్న ట్రెండింగ్లో అయితే ఇలాంటివి వేసుకుంటారు.
ఇది వేసుకోవచ్చు. ఇది ప్లస్ చేత్తో కుట్టినట్టు అలా కనిపిస్తుంది కాబట్టి కొంచెం ట్రెండీగా అలా బాగుంటది.
థ్రెడ్ థ్రెడ్ అండ్ థ్రెడ్ వర్క్ వచ్చింది.
ఇది స్టోన్స్తో కూడా బాగుంది. ఇది కొంచెం ఓల్డ్ మోడల్, ఇది కూడా బాగానే ఉంది, కానీ డ్రెస్ కలర్ మన దగ్గర లేదు.
ఇదైతే ఓల్డ్ కాబట్టి అవి టచ్ చేయలే. ఈసారి తెచ్చినప్పుడు వేసుకొని చూడు.
సో ఇది ఫస్ట్ బాక్స్ అనమాట, క్లోజ్ చేసేద్దాం. అందుకే మా డబ్బాలు కూడా ఇలానే ఉన్నాయి.
వచ్చేసి సెకండ్ బాక్స్.
ఈ సెకండ్ బాక్స్లో
ఇది వచ్చేసి నాదనమాట. ఇదంతా
ఇది మా అక్కది. ఇది వచ్చి చూసారా, బ్లాక్ కలర్ విత్ గోల్డ్.
ఇది బ్లాక్ అనేది మనం ఎక్కువ వేసుకోం కాబట్టి నేను
మన కానీ ఇది వేసుకుంటే మన ఇట్లా ఎత్తి కొట్టినట్టు బాగుంటుంది అనమాట. ఇదంతా మా అక్కవి.
అందుకే ఈ వచ్చేసి
మా అక్క కూడా ఇదేమి యూస్ కూడా చేయలేదు ఇంతవరకు. ఇక ఇది ఓల్డ్ మోడల్ కదా ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇది ఓల్డ్ మోడలే.
ఇవన్నీ ఎవరు వేసుకోరు
ఎందుకంటే వీటి డిజైన్ ఎట్లా ఇప్పుడు ఎవరు వేసుకోరు ఇవంతా. మేము అందుకే ఎక్కువ యూస్ కూడా చేయము. ఈ రెడ్ కలర్ అయితే మన దగ్గర డ్రెస్సెస్ రేర్.
అందుకనే.
ఈ కలర్ అయితే అసలు రేర్, అసలు మన దగ్గర లేదు కూడా. అంటే ఆ సెట్లో వచ్చిందని మనం తీసుకున్నాము.
ఓకే, నా దగ్గర శారీ ఉంది కలర్, కానీ డ్రెస్ లేదు.
శారీకి ఏమైనా వేసుకుంటాం, ఎప్పుడైనా వేసుకుంటాం.
ఓకే, ఇంకా థర్డ్ బాక్స్కి వెళ్ళిపోదామా? బాక్సులు మాత్రం చెదిరిపోయినాయి, గాజులు మాత్రం అట.
గాజులు మాత్రం ఇంకేం కాల.
ఇవి అయితే మేమైతే వాడేసాం అనుకుంటా.
ఇది నాది.
ఇవి వాడేసావు కదా ఇవి.
ఇదైతే నాది. ఈ గాజులు ఎవరివి? ఇది కూడా నాదే అనుకుంటా. ఇది నాదే కదా.
అవును,
ఈ సెట్ ఎక్కడ పోయింది, ఇదేమో వేసుకున్నట్టున్నా ఎప్పుడో ఒకసారి, అందుకే పోయింది.
అందుకే
ఇదైతే నేను ఒకసారి వేసుకున్నా వీటిల్ని.
ఎంత వాడేసేసావా
ఇదంతా ఒక 2 సార్లు ఏమో వేసుకున్నా అంతే.
నువ్వు? 2 టైమ్స్ వేసుకుంటేనే ఎక్కువ.
2 టైమ్స్ వేసుకున్నా. అసలు 1 టైం వేసుకోవడమే మనం చాలా ఎక్కువ. మేము అసలు ఏం వేసుకోము కూడా, మా దగ్గర అంత ఇంట్రెస్ట్ ఉండదు వీటి మీద. ఏదో 2 సార్లు ఏమో వేసుకున్నాం. ఈ బాక్స్ మొత్తం నా గాజులకే సరిపోయింది.
నెక్స్ట్ ఫోర్త్ బాక్స్కి వచ్చాయి.
ఇది 4th box అనమాట. వామ్మో, ఇవి తెచ్చి మ్యాక్సిమం 4 years 5 years అయ్యింది.
ఇది ఇదైతే తెచ్చేసి ఇంకా 5 years అలా అయిపోతుంది అనమాట.
చూసారా,
ఇది నా 6th class అనమాట ఇది.
ఓల్డ్ మోడల్ ఇవి. అప్పట్లో కొంచెం గట్టిగా కూడా ఉంటాయి ఇవి.
అది డ్రెస్ కూడా ఇది
కింద పడినా కూడా పగలని గాజులు ఇవి.
పగలవు.
అంటే ఇట్లా అంటే మాత్రం ఇట్లా అయిపోతాయి.
నేను ఊరికే పగల కొట్టేస్తానని అలాంటి తీసుకునింది అనమాట.
అలాంటివి తెచ్చారనమాట. అప్పుడు ఈ కలర్ అయితే సూపర్ ఉంది అసలు. ఈ బ్లూ కలర్ అయితే ఇవే ఎక్కువ యూస్ చేసేది మా అక్క అప్పుడు.
ఇది ఇంకా ఇలాంటి అంటే పావళ్ళు అవన్నీ ఉన్నాయి. అది ఇంకొక వీడియోలో చూపిస్తాను అది.
అప్పుడు మా చిన్నప్పుడు పావళ్ళన్నీ కూడా అసలు ఇప్పటికి కూడా ఎన్ని ఉన్నాయో, మేము అసలు ఏం వేసుకోము. ఈ బ్రౌన్ కలర్ కూడా బాగుంది గాజు కూడా.
అంటే ఇప్పుడు అది పావడ్ తీసుకున్నామంటే అదే కలర్, ఆ బ్యాంగిల్సే నాకు కావాలన్నమాట అప్పుల్లో.
సేమ్ కలర్ అప్పటికప్పుడే తీసుకునేస్తాము.
ఇప్పుడైతే అలాంటి ఏమి లేవు.
ఇప్పుడు మేము అసలు వేసుకునేది కూడా లేదు.
అది ఇంకొక వీడియోలో చేసి చూపిస్తాను.
గుర్తుందా అప్పుడు నువ్వు పగల కొడతావని చెప్పి అవి ఇలాంటి గాజులు తీసుకొచ్చింది నీకు.
అందుకనే
ఎతికి ఎతికి మేము ఒక డ్రెస్ కొన్న ఒక పావడ కొంటే ఖచ్చితంగా అప్పటికప్పుడే మేము బ్యాంగిల్స్ కానీ ఇయర్ రింగ్స్ కానీ చిన్నప్పుడు మేము బాగా అలా వేసుకునే వాళ్ళము. ఇప్పుడు పెద్ద అయిపోయాం కదా, అలాంటి వాటి మీద ఎక్కువ లేదు.
ఇంట్రెస్ట్ లేదు.
సో ఈ గాజులు ఎంతమంది నచ్చినాయో లైక్
మనము ఇంకొక వీడియోలో చూపిద్దాము ఏంది ఇవన్నీ డ్రెస్.
ఏ డ్రెస్కి ఏది కాంబినేషన్ అని. సో ఈ రెండు మాత్రం సెట్స్ భలే ఉండేవి. ఒకటి నేను వేసుకుంటే ఒకటి మా అక్క వేసుకునేది.
గ్రీన్ అయితే రేర్ అన్నమాట, ఎక్కువ ఎప్పుడో ఒక్కసారి. డ్రెస్సులు అయితే ఎక్కువగా ఉన్నాయి, బ్యాంగిల్స్ అయితే ఒక్క సెట్ అయితే సరిపోతుంది అన్ని డ్రెస్సుల మీదకి. ఇంకా అందుకని ఇంక ఇది ఓల్డ్ అంటే అప్పుల్లోదే, కాకపోతే ఇంకా
ఇది కూడా చూడు. 5 ఇయర్స్ అయింది కదా తెచ్చి. ఇప్పుడు వేసుకుంటే కూడా కొంచెం ట్రెండీగా కూడా ఉంటది ఇలాంటివి వేసుకున్నామంటే, కొంచెం షైనీగా.
అవును. అవును, ఇప్పుడు ఎవరు వేసుకోవట్లా. ఇంకొచ్చేసి ఇంక ఫైనల్ బాక్స్ అన్నమాట. ఇది వచ్చేసి ఫిఫ్త్ బాక్స్.
ఇదైతే మేము ఈ మధ్యనే తెచ్చుకున్న బాక్స్ అన్నమాట. సో ఇది మీరు మా వీడియోలు బాగా ఫొటోస్ చూసింటే ఇది మేము ఒక ఎంగేజ్మెంట్కి మా అక్క ఇది వేసుకునింది. ఈ బ్యాంగిల్ సెట్ చూసారా?
ఈ బ్యాంగిల్స్
బ్రౌన్ స్కిన్ కలర్ ఒక హాఫ్ శారీ వేసుకొని పెట్టాం మేము యూట్యూబ్లో, అది మీరు చూసింటే తెలిసింది. ఇది మా మమ్మీది అనమాట. మా మమ్మీది చూసారా, మాది అన్నుంటే మా మమ్మీ జస్ట్ ఇదొక్కటే, ఇదొకటి ఉంది, ఒక రో కూడా లేదు అంతే, సింగిల్గా మా మమ్మీది ఏముండదు మా మమ్మీది.
సింగిల్.
సో లైట్ ఆఫ్ అయిపోయింది, అడ్జస్ట్ అయిపోండి ఈసారికి. నెక్స్ట్ వచ్చి ఇలాంటి బ్లూ
ఇంకొక ఫోన్ పెట్టి టార్చ్ లైట్ లేదని మీకు చూసేదానికి ఇబ్బందిగా ఉంటుంది, బాగుండదని ఇంకొక ఫోన్ పెట్టి ఇంకా ఇద్దరం అయితే ఇలా తీస్తూ ఉంటాం అన్నమాట.
చూడండి, టార్చ్ లైట్ వేస్తున్నాను. కరెంట్ అయితే పోలేదు కానీ లైటింగ్ కొంచెం తక్కువ వస్తుందని చెప్పి మేమే ఇట్లా టార్చ్ లైట్ వేసామన్నమాట. ఈ ఫోన్కి కూడా లైటింగ్ ఉంది, కాకపోతే అది ఆఫ్ అయిపోయింది ఎక్కువసేపు మేము ఉంచడం వల్ల.
ఇంక చూసారు,
ఇది చూసారా ఇందాక సేమ్, కానీ ఇది కొంచెం ఓల్డ్ మోడల్ అయిపోయింది. కానీ ఇది చూడండి థ్రెడ్ వర్క్ లాగా గాజు వచ్చింది. ఇది చూసారంటే నేను బాగా మీరు మా వీడియోస్ చూసే వాళ్ళైతే తెలుస్తుంది. మొన్నే మేమిద్దరం ఈ సెట్ చేసుకున్నాం, అందుకే డబ్బా చాలా కొత్తగా ఉంది.
ఇది ఒక్కటే ఏమో డబ్బా ఒక్కటే, ఈ బాక్స్ ఒకటే క్లీన్గా ఉంది, ప్లస్ కొత్త గాజులు అనమాట.
మేము మొన్న నీట్గా
మిగతా అన్ని ఓల్డ్ ఫ్యాషను, అన్ని పాతగా అయిపోయినాయి.
ఎస్ ఈ గాజు గుర్తుందా నీకు?
కానీ మేమైతే వాడను కూడా వాడలా.
ఇది కూడా చాలా రోజులైందన్నమాట తెచ్చి.
అది ఒకటే ఉందనుకుంటా.
ఇది ఒక్కటే ఉందని మేము ఎత్తి పెట్టుకున్నాం, దేనికన్నా పనికొస్తుందని.
అంటే మనము ఒక హ్యాండ్కి అది వేసుకున్నప్పుడు ఇంకొక హ్యాండ్కి వాచ్ పెట్టుకున్నప్పుడు అయితే సరిపోతుంది అనుకో.
చూడండి సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఇది ఒక్కటే వేసుకున్నా కూడా మనకి లుక్ సూపర్ ఉంటుంది. మా మమ్మీ చూసారా, జస్ట్ ఒక రో కూడా అసలు ఒక కవర్ కూడా లేదు మా మమ్మీది.
సింగిల్ ఒకటే. మేము ఇన్ని బాక్సులు చూపించాం కదా, అన్నీ మావే.
ఇది ఒక్కటే,
ఇంకా
ఒక్కటి కూడా మా మమ్మీది లేదు దాంట్లో. సో ఇదే ఈ 5 బాక్సెస్ ఉన్నా కూడా మేమైతే ఎప్పుడు వేసుకోలేదు.
మీ
ఇదే మేము ఈ మధ్య వేసుకునేది. ఇంక వేసుకుంటామో లేదో కూడా తెలియదు. ఇంక ఈ బ్యాంగిల్స్ అయితే అసలు వాడతామో లేదో అస్సలకి తెలీదు.
ఈ రెండైతే ఇంకా వాడి వాడి పాతగా అయిపోయినాయి.
అయిపోయాయి. ఇంక మేము బాగా కూడా
ఇంక ఈ 3 అన్నా ఇంకేమన్నా డ్రెస్సులు కానీ కొంటే మ్యాచింగ్ అప్పుడు వేద్దామని ఇంకా మా ప్లానింగ్ అనమాట.
మేము వేసుకుంటే ఈ రెండు తప్ప ఇంకేమీ వేసుకోము అస్సలు. చూడండి కొంచెం డిజైన్గా బ్రేస్లెట్లా ఉంది. ఒక పక్క బ్రేస్లెట్, ఒక పక్క వాచ్ వేసుకున్నామంటే సూపర్ ఉంటాయి అసలు. పెద్దది వచ్చి నాది, చిన్నది వచ్చి మా అక్కది.
ఇంక వీటిల్లో కూడా ఈ బ్లాక్ అంటే మా అక్కకి చాలా ఇష్టం, గ్రీన్ అట్లా. బ్లాక్ కలర్ కూడా ఉండింది కదా అదే ఎక్కడ బ్లాక్ కలర్ మా అక్క బాగా వేసుకుంటా ఉంది అప్పుడు ఒక డ్రెస్ మీదకి.
పోయింది.
ఇప్పుడు బ్లాక్ ఎక్కడ వేసేసినట్టుంది తెలీదు. ఇంకా ఇదైతే పెద్ద స్టోన్స్ చూడు, పెద్ద పెద్ద స్టోన్స్ లాగా.
ఏసి ఏసి పోగొట్టేసి.
ఈ స్టోన్స్ చూస్తే భయపడిపోవాలి మనం. ఇంకా ఇది వేసుకుంటే ఇంకెంత లుక్ వస్తుందో మనకు తెలియదు. సో ఇది మా దగ్గర ఉన్న బ్యాంగిల్స్ కలెక్షన్.
ఇది ఫైనల్ వీడియో బ్యాంగిల్స్ collection అనమాట. ఇంకా మీ మరొక వీడియోలో ఏం చూపిస్తామనేది చెప్పేస్తాను చూడండి. ఇంకా మొత్తం వచ్చేసి హెయిర్ గురించి, ఇంకా ఇయర్ రింగ్స్,
ఆ ఇయర్ రింగ్స్ చూసారంటే మీరు భయపడిపోతారు అసలు.
కాబట్టి నెక్స్ట్ వీడియోలో అది చూపిస్తాము. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.